ఏం చెయ్యాలరా, బుర్ర పని చేయట్లేదు. ఏదో ఒకటి చెయ్యాలి, చెయ్యకపోతే మనకు పరువు ఉండట్లేదు. ఏట్రా బాబో, ఐడియాలే రావట్లేదు, ఐడియాలు రావట్లేదు. మనకు వచ్చిన ఐడియా ఫాలో అయితే ఎలాగుంటుంది?
రే ఏట్రా బుర్ర గోక్కుంటున్నావు?
ఏట్రా మామ, మా బాబు దొబ్బేస్తున్నాడు. బీటెక్ అయ్యి 3 సంవత్సరాలు అయిందిరా, ఏ ఉద్యోగం రావట్లేదు. కంపెనీలు చూస్తే ఉన్న కంపెనీలే తీసేస్తున్నారు. మనల్ని ఒకటి రిక్రూట్ చేసుకుంటాడు. మనకా ఏ సాఫ్ట్వేర్లు రావు.
వీడికి బుర్రదో బిజినెట్ ఉందిరా బాబు. బీటెక్ అయిపోయింది 3 సంవత్సరాలు అంటాడు, సాఫ్ట్వేర్ రాదంటాడు, అది రాదంటాడు. ప్రాక్టికల్స్కి రారా అప్పుడు అంటే వాళ్ళు అటు ఇటు ఇటు అటు అని ఆడితో పాటు నన్ను కూడా సినిమాలకి తిరిగి తిప్పి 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 లాస్ట్కి ఆడితో పాటు నన్ను ఇలా తీసుకొచ్చాడు. రే అవన్నీ కాదు కానీ కరెక్ట్గా ఆలోచించరా.
మరి మరి చేయవలసిన టైంలో ఎంజాయ్ చేద్దాం చేసాం. మనకు బోల్డు బ్యాక్లాగ్స్ ఉండిపోయి నెమ్మది ఏదో పాస్ అయిపోయాం. మన మార్కులకి జాబ్లో ఎవడెత్తాడు? కానీ ఏదో చిన్న బిజినెస్ అయితే ఐడియా వచ్చింది. వయసు ఒకటి అయిపోతుంది ఆల్రెడీ, 30 దగ్గరికి వచ్చేస్తున్నాయి. పిల్లనెవరు రేపు పొద్దున ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను.
ఆహా,
నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి ఏంటి?
ఇటు మందుకేటి
ఎంతసేపు మందేనట్రా,
మరి డబ్బులు ఎంత ఉన్నాయంటే ఎవడైనా అదే అడుగుతాడు. నువ్వు ఎప్పుడు అడిగింది అదే కదా.
ఏదో బిజినెస్ చేద్దాం, ఏదో సాయం చేస్తామని అడిగాము.
ఇది బిజినెస్ కోసం ఎంత డబ్బులు కావాలంటే
నాకెంత వస్తుంది నా దగ్గర ఒక 10,000 ఉంది, నువ్వు పట్టుకుంటావా?
ఏంటి 10,000తోనే వ్యాపారం చేసి ఏంటి చేసేద్దాం అనుకో.
కాదురా మామ, నాకు చిన్న ఐడియా ఉంది, నన్నేం అడగకుండా నాతో పాటురా, నీకు బిజినెస్ ప్లాన్ చూపిస్తాను.
10,000 ఒట్టుకొచ్చిమాట ఇప్పుడు.
పట్టుకురా, నేనేం చేస్తానో మళ్ళీ అడగకూడదు, ఆ తర్వాత చూపిస్తాను నీకు.
సరే రే లాటరీ పందాలు కానీ వేస్తావు రా.
అలాంటి కాదురా రే, మనదంతా సీజనల్ బిజినెస్.
ఆహా, ఫ్రూట్ సీజను, సీతాఫలాలు అవి నడుస్తున్నాయి.
ఇప్పుడు ఏ సీజన్ నడుస్తుంది నీకు అసలు విషయం తెలియదు. ఇప్పుడు ఏంటి ఇంకో 10 రోజుల్లో ఏటొస్తుంది?
సంక్రాంతి.
సంక్రాంతి సీజన్.
అవును పండగ, అన్ని పండగలకి కొత్త అల్లుళ్ళు కొత్త అల్లుళ్ళు అని వాళ్ళ ఇంటికి వెళ్తారు. మనం మాత్రం ఎక్కడో ఉండిపోతున్నాం బొక్కలాగా.
అందుకోసం ప్లాన్ వేస్తున్నాను. వెనకాలరా
సరేరా ఇల్లు అయితే మరి తీసుకుని వస్తాను.
తెల్లారి పూర్ణ మార్కెట్ వెళ్దాం, దా చెప్తాను.
ఓకే అయితే సరే అయితే బారా మామ.
నా ఆ బ్యాగ్ ఎంత?
చెప్పు బాబా.
నా బ్లూ బ్యాగ్, అగా బ్లూ కలర్ది,
ఏ బ్యాగ్ బాబా? ఈ బ్యాగు 110 రూపాయలు బాబా.
ఒక 20 బ్యాగులన్నా.
20 బ్యాగులు అయితే మీకు మొత్తం ఒకటి 100 రూపాయలు చేసుకోండి. రే 20 బ్యాగులు ఎందుకురా
ఎందుకంటే పెట్టరా, నేను చెప్పాను కదా, నువ్వు ప్రతిదీ అడక్కో, కామ్గుండు. ఆ బ్యాగులతో ఏదో చేస్తాను నేను. అంత అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది సీనేట్.
బాబా? మీ ఇద్దరు తర్వాత ఆడుకుందరు కానీ ఇమ్మంటారా ఎవరా?
అన్నా 20 బ్యాగులు ఇచ్చి.
బాబా రండి బాబా రండి. ఏంటి కోళ్ళు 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 నాటుకోళ్ళు బాబా. పుంజులు 10 పుంజులు కూడా ఉన్నాయి బాబా. రండి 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 బాబా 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 వెళ్ళిపోకండి బాబా.
మామా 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 కొంటాం కొంటాం ఆగు.
బాబా నువ్వు రా బాబా.
ఏటెట్టున్నాయో చూపించు.
గుడ్లు పెట్టలు కూడా ఉన్నాయి బాబా. ఏంటి కావాలి అవి తీసుకెళ్ళండి బాబా.
మామా నాకు పెట్టలు గుడ్లు పెట్టలు కాదు, ఏమైనా పుంజులుంటే చూపించు.
పుంజులు ఎందుకు లేవు రే కొట్ట అలా కాడుతో తీరా అది. బాబా చూడండి బాబా.
మామా నాకు ఇచ్చే రేటు మంచి రేటు చెప్పు, నేను 20 పుంజులు తీసుకుంటాను.
20 పుంజులంటే రే ఎందుకురా ఎన్ని కోళ్ళు కొంటున్నా?
ఓరే నాగరా, నీ ఎందుకు కొంటున్నా నీకు తర్వాత అర్థం అవుద్ది కదా.
3000 పడుతుంది బాబా.
ప్రతీదీ నువ్వు గెలక్కు నన్ను. నీకేం చెప్పాను వచ్చిన దగ్గర నుంచి? నేనేం చేస్తాను కామ్గా చూడమని చెప్పాను.
ఆ బాబు కొట్టుంటే నువ్వెందుకు బాబా మధ్యలో అన్నింటికి దూరిపోతున్నావు బాబా?
ఈడంతే మా ప్రతిది నసగోడు.
ఓ 2500 పడుతుంది బాబా పుంజు.
మామ నువ్వు మరీనే ఏవో పందెం కోళ్ళ చెప్పేస్తావేటే.
పందెం కోళ్ళు అంటే మరి ఇప్పుడు నాటుకోళ్ళు కదా బాబా, పుంజులు పెట్టలున్నా.
నాటు మామ ఇక అన్నీ కలిపి నేను చెప్తాను రేటు. ఇక నాకు ఉన్నాయి కదా, నల్లగా ఉన్నాయి కదా నల్ల పుంజులు, అవి ఒక 3. ఇక ఈ తెల్ల పుంజులు అవి ఒక 3. ఇక ఈ నలుపు తెలుపు పుంజులు ఉన్నాయా అవి ఒక 3.
3.
తర్వాత ఇక రంగురంగులుగా పుంజులు ఉన్నాయి కదా చూడు, అవి ఒక 3.
ఉన్నాయి ఉన్నాయి.
అర్థమైందా? ఇక అన్నీ కలిపి ఒకటి ఉంది చూడు ఇది, అదొక 3. అలాగా మొత్తం కలిపి నాకు 20 పుంజులు కావాలి.
సరే బాబా, అయితే అవి కూడా తెచ్చాను, అయితే ఇచ్చిరా
ఇంకా మరి అన్నీ తీసుకున్నాను కాబట్టి పుంజు నీది నాది కాక పుంజు 1000 రూపాయలు.
అంటే సరే బాబా, అయితే ఈసారికే, నెక్స్ట్ టైం మళ్ళీ అవ్వదు.
మరి అంతే మరి. పుంజు 1000 రూపాయలు నువ్వే మాట్లాడకరా, ఆ పుంజులు అని తీసుకో.
రే ఎందుకురా ఎన్ని కోళ్ళు కొంటున్నావు?
ప్రతీది అడగొద్దని చెప్పానా? ఏదంటే ప్రతీదానికి ఒక పరమార్థం ఉంటుంది. నేను కాముగా ఉండమని చెప్పాను కదా.
నాకు అర్థమైందిరా నువ్వు ఎందుకు కొంటున్నావు. రే బాబా, నాటుకోడి మాంసం అమ్ముతావు కదా, అదే కదా వ్యాపారం.
ఏంటి అర్థమైందిరా నీకు? అమ్మ వీటి తెలివి ఎలాగ ఉంటుంది. అందుకే మరా, అందుకని నాకంటే ఎక్కువ ఏరియాల్స్ ఉండిపోయి నీకు.
అరే మరి ఇంకేంది, ఇంకేం కొంటావా?
నీ ఏం చేస్తాను ప్రతి చెప్తాను కదా, గాబరా పడకు.
సరే అయితే.
ఎందుకు
అవునరా, ఒక్కొక్కటి అన్నీ ఒకలాంటివి కాకుండా రకరకాల కలర్లు ఇవన్నీ అడిగి తీసుకున్నావేట్రా?
అరే నీకు అసలు కోళ్ళ కోసం ఏంటో తెలిసి, కోడి పుంజుల కోసం ఏం తెలుసు నీకు అసలు?
తెలీదురా
ప్రతి దానికి ఒక పేరు ఉంటుందిరా.
నాకు. నాటుకోడి బాయిలర్ కోడి తప్ప ఇంకే కోడి తెలియదు.
అందుకే సగం ఏం ఎదగలేదు అంటున్నా నేను. నాటుకోళ్ళలో కోడి పుంజుల్లో బోల్డు రకాలు ఉంటాయి. డేగ, నల్లకాకి, తెల్లపర్ల, నెమలి, కాకి నెమలి, కొక్కిరాయి, అబ్రోసు, పచ్చకాకి, ఆసిలి, ఇలా రకరకాలు ఉంటారా.
రే ఇన్ని పేర్లు నీకెలా తెలుసురా?
అంతే అందుకన్నా ప్రతిదీ knowledge is important, knowledge is divine అన్నారు రా సినిమాలోని.
రే ఏట్రా బాబు నీ కోళ్ళు గురించి ఏది కోళ్ళు శాస్త్రాలు ఉన్నాయి ఏట్రా బాబు ఇంకా?
ఓ కోళ్ళు శాస్త్రం ఏంటారు బాబు, కోళ్ళకి పంచాంగాలకు చూస్తారు. నీకు
రే నేనే సరదాగా అన్నాను రా బాబు, నువ్వు నిజంగా ఎట్టి కానీ కోళ్ళు పంచాంగాలు ఎట్రా నవ్వుతాడు ఎవడైనా?
అసలు నీకేం కోళ్ళు పందాలు నీకు అసలు విషయం ఇప్పుడు చెప్తాను చూడు. ఇప్పుడు బ్యాగులు కొన్నామా, ఈ బ్యాగుల్లోని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పుంజెట్టు పెట్టేసిన తర్వాత
పెట్టేద్దాం. అవును, ఈ బాదం పప్పులు జీడిపప్పులు దేనికి కొనిపించువు?
నీకు అదే తెలియదు, దాని గుండ చేయి కొద్ది కొద్దిగా బాదం పప్పు కొద్ది పట్టుకో, మళ్ళీ తినేస్తాను నేను. కొద్ది కొద్దిగా జీడిపప్పు అయ్యి వేసిన తర్వాత ఇప్పుడు నేను అర్జెంట్కి వెళ్ళి 2 టికెట్లు తీ భీమవరంకి.
ఆ! దేనికి? నేను 2 టికెట్లు అంటే నేను ఏ సినిమాకో దేనికో అనుకున్నాను. నువ్వు భీమవరం టికెట్లు తీయమంటావేంటి?
అదే నీకు అందుకే బుర్ర ఎదగలేదు అంటాను. భీమవరంకి 2 టికెట్లు తీ, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
ఈ పుంజులన్నీ పట్టుకెళ్దాం.
ఆ!
పట్టుకెళ్తే నీకేటి
ఆ! ఆ!
ఏ భీమవరం లేట్ అవుతుంది తెలుసు నీకు?
ఏటవుతాయిరా?
ఓ నీ అమ్మ సంక్రాంతిరా సంక్రాంతి
ఒరేయ్! నువ్వు సంక్రాంతి అంటావు, భీమవరం అంటావు, టికెట్లు అంటావు, జీడిపప్పు అంటావు, బాదం పప్పు అంటావు. అసలు విషయం చెప్పట్లేదురా బాబు.
నీకరే. అరే సంక్రాంతి భీమవరంలో లక్షల కొలది కోడి పందాలు అవుతారా?
ఓ కోడి పందాలు గోలా. అది చెప్పొచ్చు కదా ఆ విషయం.
నీకు
ఇవన్నీ సిస్టమ్ థ్రిల్లర్లా గెట్టావు నాకు.
ఇప్పుడు ప్రతి బ్యాగ్కి ఒక పందెం కోళ్ళని ఒక స్టిక్కర్ అయ్యి 50,000 అని పెట్టు, అర్థమైందా?
ఆ! ఆ! ఆ!
బోల్ మంది కొనుక్కుంటారా పందాలు కాసిన వాళ్ళు.
ఆహా!
నువ్వు ఎలాగ అమ్మినా నువ్వు 20,000కి అమ్మేసావు అనుకో కోడిపుంజు, నీకు ఎంత లాభం?
ఆ! ఆ!
నువ్వు పెట్టిందో 20,000, 20 ఇంటూ 20,000 అంటే ఆల్మోస్ట్ ఆల్ 4 లక్షలు రా.
అవునురా. రా ఒక కోడి మీద 20,000 వచ్చేస్తుంది కదా!
మరి ఏంటనుకున్నారా నీకు ఆన్లైన్లో 3-4 లక్షలు అమ్మేస్తుంటారు.
ఆ! ఓ
మనం ఆడికి వెళ్ళి అని చెప్పి వాళ్ళు కాదు, మన ఇద్దరు చూసారు వాళ్ళు పందెం కూడా ఏమని పందెం కూడా చెప్తామంతే.
బావా అక్కడ చచ్చిపోతే మనల్ని వేసిరు కదా ఆ కోడి.
ఒకే ఎత్తారు, నాకు చచ్చిపోతే కూర వండుకొని తినేస్తారు.
ఆ! మనల్ని కానీ వేసిరు కదా!
అయినా ఎవరు పట్టించుకోర్రా. అక్కడ అమ్మేద్దాం, అది బిజినెస్. కోళ్ళు పట్టుకొని వెళ్దాం, ఎవరు చెప్పకురోయ్, ఇదో పెద్ద బిజినెస్, ఎవరు చెప్పకు.
హ్మ్. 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 అలాగే.
అలా ప్రతి సంవత్సరం ప్రతి పండక్కి ఇలాంటిదే బిజినెస్ పెడతాను.
ఆ!
మన దగ్గర బోల్డ్ ఐడియాలు ఉన్నాయి, నన్ను చూసి నేర్చుకో, అర్థమైందా?
ఆ! అలాగే. బాబు వీడు దేవుడిలాగా ఉన్నాడురా బాబు.
కాళ్ళు ఎగరేసి తిరగలరా అదే.
ఆ!